మహిళా సాధికారతకు గ్రామ స్థాయిలో విశేషమైన కృషి చేస్తున్న గ్రామైక్య సంఘాల పనితీరు ఆయా సంఘాలు నిర్వహించుకునే సమావేశాల నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది.
ఈ గ్రామైక్య సంఘాలలో జరిగే చర్చలు ఫలప్రదం కావాలంటే సమావేశంలో చర్చించే అజెండా అంశాల ఎంపిక చాలా ముఖ్యం. ఈ అజెండా అంశాలలో ప్రధానంగా ప్రార్థనా గీతం, సభ్యుల హాజరు, గత నెల సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలుపై సమీక్ష జరిపిన తరువాత ఇప్పుడు నేను మీకు తెలియచేసే అంశాలపై తప్పనిసరిగా చర్చించాలి.
మహిళల ఆరోగ్యంపై చర్చ అంటే ముఖ్యంగా 10 నుండి 19 సంవత్సరాల మధ్య వయసుగల కిషోర బాలికలు మరియు 15 నుండి 49 సంవత్సరాల మధ్య వయసుగల గర్భిణీలలో రక్తహీనత సమస్యపై చర్చ జరగాలి. మీ ఏఎన్ఎం వద్ద నుండి ఇటువంటి మహిళల సమాచారం తీసుకుని వారికి గ్రామైక్య సంఘ సమావేశంలో ఏఎన్ఎం లేదా ఆశా వర్కర్ ద్వారా రక్తహీనత నివారణపై అవగాహన కల్పించాలి. సమావేశంలో చర్చించాల్సిన మరో ముఖ్య అంశం 0 నుండి 5 సంవత్సరముల వయస్సు లోపు పోషకాహార లోపంతో బాధపడే పిల్లల యొక్క సంరక్షణ. పోషకాహార లోపం ఉన్నట్లుగా గుర్తించబడిన పిల్లల వివరాలు అంగన్వాడీ కేంద్రము నుండి తీసుకుని అంగన్వాడీ వర్కర్ సహాయంతో వారి తల్లిదండ్రులకు పోషకాహార ఆవశ్యకతపై అవగాహన కల్పించాలి. బడిఈడు పిల్లలు అంతా బడిలోనే ఉన్నారా లేదా అనే విషయాన్ని చర్చించాలి. ఒకవేళ ఎవరైనా విద్యార్థులు డ్రాప్ అవుట్గా మిగిలిపోతుంటే విద్యాశాఖ అధికారులతో, ఉపాధ్యాయులతో అటువంటి వారి తల్లిదండ్రులకు నచ్చచెప్పి వారిని కూడా బడిలో చేరేలా ప్రోత్సహించాలి. ఈ విషయాలపై తీర్మానాలు చేసి ప్రగతిని తదుపరి సమావేశంలో సమీక్షించాలి. ఆరోగ్యం, పోషకాహారం, విద్య ఈ మూడు అంశాలు 2030 నాటికి మన దేశం సాధించవలసిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో భాగం కనుక వీటి సాధనకు గ్రామ స్థాయిలో గ్రామైక్య సంఘాలు కృషి చేయాలి. గ్రామైక్య సంఘ సమావేశంలో చర్చించవలసిన మరొక ముఖ్య అంశం బాల్య వివాహాల నిరోధం. సంఘ సభ్యుల కుటుంబాలలో ఆడపిల్లలకు 18 సంవత్సరాల వయస్సు నిండకుండా వివాహాలు చేయమని కుటుంబ సభ్యులంతా ప్రతిజ్ఞ తీసుకోవాలి. తరచూ అవగాహనా కార్యక్రమాలు నిర్వహించటానికి తీర్మానం చేయాలి. గ్రామైక్య సంఘ పరిధిలో ఉన్న చిన్న సంఘాల పనితీరుని సమీక్షించాలి. సంఘాల గ్రేడింగ్పై సమీక్షించాలి. సి మరియు డి గ్రేడ్ గ్రూపుల పనితీరు మెరుగుపరిచేందుకు సలహాలు సూచనలు అందచేయాలి. గ్రామైక్య సంఘ సిబ్బంది పనితీరు సమీక్ష చేయాలి. అంటే విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్, సిఆర్పీలు ఏ విధంగా పనిచేస్తున్నారో సమీక్షించాలి.
గ్రామైక్య సంఘము నుండి సభ్యులకు రుణంగా ఇచ్చిన కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్, VRF, స్త్రీ నిధి, ఉన్నతి అప్పులకు సంబంధించిన నెలవారీ వాయిదాల వసూలు ఏ విధంగా జరుగుతోందో సమీక్షించాలి. జీవనోపాధులు చేపట్టేందుకు సభ్యులకు కొత్త అప్పులు మంజూరు కొరకు వచ్చిన ప్రతిపాదనలను పరిశీలించి ఆమోదించాలి. సంఘ నిర్వహణకు సంబంధించిన జమా ఖర్చులు, సంఘ ఆదాయ వ్యయాలు గురించి చర్చించాలి. మహిళల పట్ల, ఆడపిల్లల పట్ల వివక్షతను తొలగించటం, గృహ హింస నిరోధం, పోక్సో చట్టం అమలు, పని ప్రదేశంలో మహిళలకు రక్షణ తదితర అంశాలు చర్చించాలి. మీ సంఘ పనితీరు మీరు క్రమం తప్పకుండా నెల నెలా నిర్వహించుకునే సమావేశాల నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. ఈ అంశాలన్నీ మీ గ్రామైక్య సంఘము అజెండాలో తప్పనిసరిగా చేర్చుకుని మీ గ్రామైక్య సంఘాన్ని ప్రగతి పథములోకి తీసుకుని వెళ్తారని ఆశిస్తున్నాము. All the best.